ఒక్క రోజులో సెవెన్ పాయింట్ వన్ లక్షల కోట్ల లాభం. సెన్సెక్స్ వెయ్యి రెండు వందల తొంభై మూడు పెరిగింది. నిఫ్టీ నాలుగు వందల ఇరవై తొమ్మిది పాయింట్లు పెరగడం జరిగింది. ఈరోజు నేటి బోర్డు సమావేశాలు doctor Reddy's, I C I C I bank, I D F C first bank, అదేవిధంగా M C X, N T P C, Punjab national bank, R E C, స్పం స్పందన స్ఫూర్తి ఫైనాన్షియల్, ఇవన్నీ కూడా ఈరోజు మన బోర్డు మీటింగులు ఉన్నాయి. అదేవిధంగా ఎందుకు ఈ విధంగా పెరిగింది అని అంటే, రిలయన్స్ ఇండస్ట్రీస్ వంటి బ్లూ చిప్ షేర్లు రాణించడంతో సెన్సెక్స్ పెరగడం జరిగింది. అదేవిధంగా మనకు చాలా ఒడిదుడుకులతోటి పార్లమెంటు బడ్జెట్ సమావేశాలు ఒడిదుడుకులుంది. ఇప్పుడు మళ్ళీ సుస్థిరాభివృద్ధి చెందుతుంది కాబట్టి పెరుగుతున్నాయి. నమస్తే. అదేవిధంగా ఎల్ఐసి కూడా బాగా ఉన్నాయి అన్నీ కూడా.